ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నీళ్లు, నిధులు, నియామకాలతో పాటు రాజకీయంగా కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు అవకాశం లభిస్తుందనే కోణంలో తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడింది. అందుకోసం తెలంగాణ సమాజం అంతా కూడా పోరాటం చేసింది. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం రాజకీయాలని కేసీఆర్ వ్యభిచార గృహాలుగా మార్చడం జరిగింది. ఒక పార్టీలో గెలిచిన నేతలు అనేక మంది మరో పార్టీ, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి చేరడం అనేది పరిపాటిగా కొనసాగుతుంది. కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో సుమారు 67 మంది ప్రజాప్రతినిధులు, అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇతర పార్టీలకు సంబంధించిన అనేక మంది ప్రజాప్రతినిధులు సుమారు 67 మందిని టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకోవడం జరిగిందంటే కేసీఆర్ వ్యవహార శైలి లేదంటే కేసీఆర్ పాలనా నీతి, రాజనీతి ఏ విధంగా ఉంది అనడానికి అదొక నిదర్శనం. అదేవిధంగా కేసీఆర్ ఇవన్నీ అవినీతి అక్రమాలు చేస్తున్నాడు, కుటుంబ పాలన చేస్తున్నాడు, కాళేశ్వరంలో అవినీతి, కేసీఆర్ కూతురు ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేయడం, ఇవన్నీ చూసిన తెలంగాణ సమాజం ఈత కేసీఆర్ పాలన వద్దురా నాయనా, ఈ కేసీఆర్ తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఇంకెవరైనా పర్వాలేదు అనుకోండి తెలంగాణ సమాజం నిర్ణయించుకొని రేవంత్ రెడ్డిని లేదంటే కాంగ్రెస్ పార్టీని ఈరోజు అధికారంలో తీసుకొచ్చి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవడం జరిగింది. ఇది kalwakuthyతో పాటు ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా, ప్రజానీకం అందరూ కూడా kalwakuthy ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి కావడం అనేది నిజంగా హర్షించదగ్గ, సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది. కానీ కేసీఆర్ దారిలోనే రేవంత్ రెడ్డి పయనించడం జరుగుతుంది. కేసీఆర్ సొంత పార్టీకి సంబంధించిన నాయకులకి పదవులు ఇవ్వలేదు, ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి మంత్రి పదవులు ఇచ్చిండు, ఎమ్మెల్యే పదవులు ఇచ్చిండు, అదేవిధంగా జెడ్పీ చైర్మన్ పదవులు ఇచ్చిండు, జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, సర్పంచులుగా, మార్కెట్ కమిటీ చైర్మన్లుగా అవకాశం కల్పించిండు. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా తంతు అనేది కొనసాగుతుంది. టీఆర్ఎస్ పార్టీలో ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో దాదాపు సుమారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి 2023లోనే మొట్టమొదటిసారి వచ్చింది. అంటే 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధికారంలో రాలేదు కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఏ పదవి లేకుండా, ఏ పదవి లేనప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇచ్చిన ప్రతి పిలుపుకు స్పందించి కాంగ్రెస్ పార్టీ తరఫున కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది, ప్రజల తరఫున పోరాటం చేయడం జరిగింది. కానీ ఈ మార్కెట్ కమిటీలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదవులు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ క్రమంలోనే మొదట్లో మార్కెట్ కమిటీకి సంబంధించి ఒక రిజర్వేషన్ వస్తే ఆ రిజర్వేషన్ తొలగించి, ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన నాయకులు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదవులు పోయే అవకాశం ఉంది, వాళ్ళ పదవులు డిమాండ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు ఈ పదవులకు అడ్డు రాకుండా ఉండడానికి ఈ కాంగ్రెస్ పార్టీలో కొత్తగా చేరిన నాయకులందరూ కలిసి చేసింది ఏంటి కుట్ర అంటే మహిళా రిజర్వేషన్ తీసుకొని రావడం జరిగింది మార్కెట్ కమిటీకి. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీలోని ఉద్దండులైన నాయకులు, పార్టీ కోసం మొదటి నుంచి పనిచేస్తున్న నాయకులు, తెలంగాణ ఉద్యమంతో పాటు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రానప్పటికీ 2023 వరకు 10 ఏళ్ల పాటు అధికారం లేనప్పటికీ పార్టీ కోసం పనిచేసిన నాయకులకి ఈ రోజు కొత్తగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన నేతలు, కాంగ్రెస్ పార్టీలో దశాబ్దాలుగా కొనసాగుతున్న వారికి పదవులు రాకుండా నాడు కేసీఆర్ ఏ విధంగా అయితే చేయడం జరిగిందో ఈరోజు రేవంత్ రెడ్డి కూడా అదే సాకుతో ముందుకు వెళ్తూ ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నిజమైన నిక్కర్సైన కార్యకర్తలకి పదవులు రాకుండా కుట్ర చేయడం జరుగుతుంది అనడానికి మార్కెట్ కమిటీకి సంబంధించిన రిజర్వేషన్ అనేది మహిళగా మార్చడమే ఇందుకు నిదర్శనం. కేవలం ఇది kalwakurthyలో మార్చలేదు మిత్రులారా, nagarkurnool అంటే nagarkurnool జిల్లాకు సంబంధించి 4 నియోజకవర్గాల్లో achampet కావచ్చు, kalwakuthy, nagarkurnool, kollapur అన్ని నియోజకవర్గాలకు మహిళా రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. ప్రధానంగా achampet నియోజకవర్గంలో ఇప్పటికే వారం రోజుల క్రితమే మార్కెట్ కమిటీ చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. అయితే దానికి ప్రధాన కారణం అక్కడ ప్రధానమైన కాంగ్రెస్ నాయకులకి పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళకే డాక్టర్ వంశీకృష్ణ ఇవ్వడం జరిగింది. కానీ kalwakurthyలో ఆ పరిస్థితి కనిపించడం లేదు. ఎవరైతే పార్టీలో మొదటి నుంచి కొనసాగడం జరుగుతుందో వాళ్ళకి అన్యాయం జరిగే పరిస్థితి ప్రస్తుతం దాపురించడం జరుగుతుంది. ఒకవేళ మార్కెట్ కమిటీలో మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు పదవి రాకుంటే ఈ రిజర్వేషన్ల పేరుతో ఎవరైతే పోటీలో ఉన్నారో వాళ్ళని దారి మళ్లించే ప్రయత్నం లేదంటే కుట్ర చేయడం జరుగుతుందో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామంటూ కాంగ్రెస్ పార్టీలోని దశాబ్దాలు కొనసాగుతున్న నిజమైన నిక్కర్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా kalwakurthyలో మున్సిపాలిటీ ఎన్నికలు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో జనవరి తర్వాత kalwakuthy మున్సిపాలిటీలో కూడా ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో kalwakurthyలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు మా మద్దతు లేకుండా, నిజమైన నిక్కర్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మద్దతు లేకుండా ఏ విధంగా గెలుస్తాడో మేము చూస్తాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన వ్యక్తికే kalwakurthy మున్సిపాలిటీ చైర్మన్ అభ్యర్థిగా అవకాశం కల్పించాలి తప్ప నిన్న మొన్న పార్టీలో వచ్చిన వాళ్ళకి ఈ మున్సిపాలిటీ చైర్మన్ కానీ అభ్యర్థిగా కానీ లేదంటే మార్కెట్ చైర్మన్ గా అభ్యర్థిగా కానీ ప్రకటిస్తే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నిజమైన నిక్కర్సైన నాయకుల యొక్క దెబ్బ ఏ విధంగా ఉందో చూపిస్తామంటూ సవాల్ విసరడం జరుగుతుంది. దీనికి సంబంధించి 1-2 సార్లు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు రహస్యంగా మంతనాలు కూడా నిర్వహించడం జరిగింది. అయితే ఈ మంతనాలు నిర్వహిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు ఏర్పడుతున్నాయి. ఈ విషయం బయటికి వస్తే పార్టీలో విచ్ఛిన్నం కొనసాగుతుందనే ఒక భయంతో సమావేశాలు నిర్వహించిన నాయకులు కూడా ఓహో మేము సమావేశాలు నిర్వహించలేదని తెలంగాణ ఈ kalwakuthy సమాజాన్ని ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలను నమ్మించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి కానీ మీరు ఎక్కడ సమావేశం నిర్వహించినా బయటి ప్రపంచానికి ఏదో రూపంలో తెలుస్తుంది, మీ పక్కల కూర్చున్నోడే బయటికి లీక్ చేయడం జరుగుతుంది. ఇది మీరు గమనించాలి. ఎందుకంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుందంట, పాలు తాగుకుంటే నన్ను ఎవరు చూస్తలేరు అంటుంది. అట్లా ఉంది మీ వ్యవహారం కూడా. ఊరిస్తున్న పదవులు, నామినేటెడ్ పోస్టుల కోసం ఎదురు చూపులు, డిసిసి అధ్యక్ష పదవి ఎవరికో అంటే nagarkurnool జిల్లాకు సంబంధించి ప్రస్తుతం nagarkurnool కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా డాక్టర్ వంశీకృష్ణ achampet ఎమ్మెల్యే ఉన్నారు. achampet ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఆయన ప్రస్తుతం ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు కాబట్టి వంశీకృష్ణ కాకుండా ఇంకా ఊరికి పదవి వస్తుందని కోణంలో కూడా చర్చ జరుగుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీలో స్థానిక సంస్థలతో పాటు జిల్లా అధ్యక్షుల ఎన్నికలు కూడా ప్రధాన కారణం ఏంటంటే రాష్ట్ర అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ ఎంపికైన నేపథ్యంలో జిల్లా అధ్యక్షుడు నియమించే అవకాశం ఉంది. అది తొందరలోనే ఈ జిల్లా అధ్యక్ష పదవి ఎవరికి వస్తుంది, అదేవిధంగా మార్కెట్ చైర్మన్ పదవి ఎవరికి వస్తుంది, అదేవిధంగా మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ అభ్యర్థులు ఎవరు బరిలో నిల్వబోతున్నారనే కోణంలో చర్చ అనేది తీవ్రమవుతుంది. అయితే మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు కాకుండా గతంలో టీఆర్ఎస్ పార్టీ మాదిరిగానే కాంగ్రెస్ పార్టీలో కూడా వలసొచ్చిన నేతలకే పదవులు ఇస్తే మాత్రం కేసీఆర్ కు పట్టిన గతే భవిష్యత్తులో ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి పట్టిన గతే కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో పట్టడం ఖాయమనే కోణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులే అంతర్గతంగా హెచ్చరించడం జరుగుతుంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వంలో జిల్లాలోని ముఖ్య నాయకులు నామినేటెడ్ పదవులపై ఆశలు పెంచుకున్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్, మార్కెట్ కమిటీలో దేవాలయ కమిటీలలో తమకు ప్రాతినిధ్యం దక్కుతుందన్న నమ్మకంతో ఉన్నారు. nagarkurnool జిల్లా ఏర్పడిన నాటి నుంచి జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతల్లో ఉన్న achampet ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ స్థానంలో కొత్త వారిని నియమిస్తారన్న ప్రచారం జరుగుతుంది. దీంతో ఆ పదవి ఎవరికి దక్కుతుందన్న చర్చ మొదలైంది. జిల్లా స్థాయిలో గుర్తింపు ఉన్న నాయకుల కోసం హైకమాండ్ వెతుకుతుంది. ఇక ఈ పగ్గాలు ఎవరికో జిల్లాలో 4 మార్కెట్ కమిటీలు ఉండగా 3 రోజుల క్రితం achampet మార్కెట్ కమిటీ పాలక వర్గం ప్రమాణ స్వీకారం జరిగింది. nagarkurnool, kollapur, kalwakurthy మార్కెట్ వ్యవసాయ మార్కెట్ కమిటీలకు కొత్త పాలక వర్గాలను నియమించాల్సి ఉంది. జిల్లా గ్రంథాలయ సంస్థకు చైర్మన్ సభ్యులను ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇక మద్దిమడుగు ఉమామహేశ్వర స్వామి దేవాలయాలకు చైర్మన్, పాలక సభ్యుల నియామకం జరిగింది. జిల్లాలోని ఇతర ప్రముఖ దేవాలయాలకు పాలక మండలం నియమించాలి. ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు కావస్తుండటంతో గ్రామ పంచాయతీలు, స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే నామినేటెడ్ పార్టీ పదవుల భర్తీ చేసి ఎన్నికలకు వెళ్లే ఆలోచనతో ఉన్నట్టు సమాచారం. ఇక కొత్త సారథి కోసం పిసిసి కొత్త సారథి నేతృత్వంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ కొత్త కార్యవర్గం అధ్యక్షుడి మార్పు జరిగితే పార్టీ పరంగా పదవులు దక్కించుకోవడానికి సీనియర్లు పోటీ పడుతున్నారు. జిల్లాలో 4 ఎమ్మెల్యేలు, ఎంపీ, ఎమ్మెల్సీ ఉండడం, పార్టీ అభివృద్ధి కార్యక్రమాల్లో డిసిసి అధ్యక్షుడి హోదాలో పాల్గొనేందుకు ప్రోటోకాల్ ఉంటుంది. ఈ పదవి కోసం 4 నియోజకవర్గాల్లో ఒకరిద్దరి పేర్లు చర్చకు వస్తున్నాయి. జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడిగా achampet కు చెందిన ఓ వ్యక్తి పేరు వినిపిస్తుంది. త్వరలో అధికారిక ప్రకటన వెలువడుతుందనే సమాచారం కొనసాగుతుంది. ఇక వ్యవసాయ మార్కెట్ల పైన నేతల చూపు. nagarkurnool, kollapur, Wanaparthy, nagarkurnool, kollapur, kalwakurthy వ్యవసాయ మార్కెట్ కమిటీలకు పాలక వర్గాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంది. 3 చైర్పర్సన్ పోస్టులు మహిళలకు రిజర్వ్ కావడంతో పార్టీలోని సీనియర్ నేతల కుటుంబాల నుంచి ఎంపిక జరగవచ్చని సమాచారం. దీంతో నేతలు ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతున్నారు. nagarkurnool మార్కెట్ కమిటీ ఓసీ మహిళకు రిజర్వ్ చేశారు. తెలకపల్లి, బిజినేపల్లి మండల నేతలు తమకే మార్కెట్ చైర్మన్ పదవి ఇవ్వాలని పట్టుబడుతున్నారు. kollapur మార్కెట్ చైర్మన్ పదవిలో మంత్రి జూపల్లి ప్రధాన అనుచరులు ఎవరికిస్తారనే ఆసక్తి నెలకొంది. Kalwakurthy market committee chairperson BC మహిళకు కేటాయించారు. kalwakurthy, వెల్దండ మండలాలకు చెందిన నాయకులు చైర్మన్ పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత మండలం kalwakurthy వ్యవసాయ మార్కెట్ పరిధిలో ఉంటుంది. రాష్ట్రంలో 10 ఏళ్లు అధికారం కాంగ్రెస్, రాష్ట్రంలో 10 ఏళ్లు కాంగ్రెస్ అధికారంలో లేకపోవడంతో నేతలు పదవులకు దూరమయ్యారు. ఇప్పుడు తమ ప్రభుత్వం రావడంతో నామినేటెడ్ పోస్టులు తమకు న్యాయం జరుగుతున్న నమ్మకంతో ఉన్నారు. గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే పార్టీ కోసం పనిచేస్తున్న సీనియర్లు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీలో గట్టి పోటీ ఇచ్చిన నాయకులు తమకు నామినేటెడ్ పోస్టులు దక్కుతాయని భరోసాతో ఉన్నారు. కానీ ఎప్పుడైనా ఏ పార్టీలో ఉన్నా మంచోనికి న్యాయం జరుగుతుందంటే అది అత్యాశ అవుతుంది. కానీ మీరు పోరాటం ఖచ్చితంగా చేయాల్సిందే. మా పార్టీ ఇది, మేం దశాబ్దాలుగా పార్టీలో కొనసాగుతున్నాం, మాకు రావాల్సిన పదవులు వేరేనికి ఎట్లా పోతాయిరా అని మీరు దమ్మున్నోళ్ళు రొమ్మి విడిసి అడిగితే వస్తాయి మీకు పదవులు. కానీ ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకుల దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి ఆశ చూపి లక్షకొకడు, 1000 రూపాయలకు ఒకడు, 10 రూపాయలకు ఆశపోయి వానికి జై అంటే మీకు పదవులు తుస్సు అని ఊసిపోతాయి. తర్వాత మీరు వాళ్ళంటే తిరుగుకుంటా భజన వేయాలి, గంతే మీ పని.